నమస్కారం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, తద్దరిల్లింది పురుష ప్రపంచం. ఈ పాట ఒక విశిష్టమైనటువంటి మహిళా చైతన్యానికి ఒక మేలుకొలుపులాగా, ఒక పిలుపులాగా చాలా చక్కగా వినిపించేటువంటి ఆ పాట. ఆ పాట అంతేకాదు, మనకి చాలా విశిష్టమైనటువంటి మాటలు పాటలు అవి కన్నులు తెరిచిన నీవే, కన్నులు మూసినా నీవే అంటూ ఒక విశిష్టమైనటువంటిదే కాదు, చల్లగా వీచే ఆ చల్ల గాలిలో అంటూ ఒక విశిష్టమైనటువంటి ఒక పాటల మధురిమ, ఆపాత మధురం, ప్రేమయాత్రకు కాశీ బృందావనాలయలను అనుకుంటూ ఆ విశిష్టమైనటువంటి పిలుపు, ఇవన్నీ కూడా ఇంత మంచి పాటలే కాదు, ఆ మాటల సందడి మనకి వినిపించేది ఆ డివి నరసరాజు గారి కథతో పాటు ఆ మాటలు పింగళి నాగేంద్ర, ఆ పింగళి నాగేంద్ర యొక్క ఆ విశిష్టమైనది. ఎందుకంటే తెలుగుదనానికి ఒక వీరతాడు వేసినటువంటి ఒక విశిష్టమైనటువంటి చిత్రాలు. ముఖ్యంగా విజయవారి సినిమాలన్నీ కూడా ఎంతో విశిష్టంగా అందరినీ కూడా అలరించేటువంటివే. కుటుంబ కథా చిత్రాలతో పాటు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ కథనం, నాటకీయత, రమ్యత, అలాగే మాటలు పాటల యొక్క మధురిమ, ఇవన్నీ కూడా కలగలిసినటువంటి అటువంటి చిత్రం మనకి ఎప్పటికీ చిరస్మరణీయంగా, తెరస్మరణీయంగా నిలిచేటువంటి ఆపాత మధురమైన పాటలు మాటలే కాదు, మనకి ఆ నటీనటుల యొక్క అగ్రశ్రేణి నటుల యొక్క ఎంతో విశిష్టమైనటువంటి నటనా చాతుర్యాన్ని కూడా మనకి వీక్షింపజేసినటువంటి ఒక అజరామరమైనటువంటిది. దాదాపు 64 ఏళ్లకి దగ్గరికి వస్తూ, అంటే చతుషష్టి కళల్ని కూడా విశిష్టంగా చూపించినటువంటి ఒక తెలుగు చిత్రరాజం అది మరొకటి కాదు, గుండమ్మ కథ. విజయవారి గుండమ్మ కథ ఎంతో దిగ్విజయంగా అన్ని చోట్ల కూడా నేటి తరానికి కూడా మేలుకొలుపుగా ఉండి ఎంతో విశిష్టమైన సందేశంతో ఆ తరం నుంచి ఈ తరం దాకా కూడా ఎంతో స్మరణీయమైనటువంటిది అటువంటిది. ముఖ్యంగా ఎందుకంటే అందులో అగ్రశ్రేణి నటులు, అలనాటి అగ్రశ్రేణి నటులైనటువంటి నటరత్న ఎన్టీఆర్ ఉన్నారు, నట సమ్రాట్ ఏఎన్ఆర్ ఉన్నారు, ఇంకా చెప్పాలంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైన ఎస్విఆర్ ఉన్నారు, మహానటి సావిత్రి ఉంది, సహజ నటి సౌందర్య నటి జమున ఉన్నారు. అంతేకాదు అందాల తారలైనటువంటి హరనాథ్, ఎల్ విజయలక్ష్మి. ముఖ్యంగా మనకి చాలా సహజంగా ఒక ఎడమ చేయితో అలవోగ్గా చేసి ఎంతో విశిష్టమైనటువంటి నటి ఆవిడ మరెవరో కారు, సూర్యకాంతం.
సూర్యకాంతం యొక్క నటన అద్భుతం. అంతేకాదు రమణారెడ్డి కానీ రాజనాల కానీ ఇలాగా ఎన్ని పాత్రలతో అంత విశిష్టంగా ఉన్నటువంటి ఆ చిత్రం గుండమ్మ కథకి ఒక విశేషమైనటువంటి కథనం కూడా ఉంది వెనక. కనుక అవన్నీ మన ఒక ఎత్తు అయితే అందులో ముఖ్యంగా ఇది అసలు ఈ గుండమ్మ ఒక గయ్యాళితనమా, గడుసుతనమా, గొప్పతనమా ఏంటో అనిపించి తెలుగులో అందరూ కూడా మనకి సహజంగా దేశంలో మనకి ఎంత పేరు ఉంటుందని నాకు తెలియదు అంటూ ఒక గుండమ్మతోటి అన్నటువంటి గంటయ్య పాత్ర ఏమంటే రమణారెడ్డి నిజంగానే దేశంలో అంత పేరుగా అంత విఖ్యాతిగా నిలిచినటువంటిది. అంతేకాదు ఒక గడసరి గుండమ్మ పాత్ర తలుచుకుంటేనే ఏంటి గుండమ్మలాగా ఉన్నావు అంటూ, గుండమ్మ లాంటిది రోయ్ బాబు అంటూ అనిపించేటువంటి ఒక విశిష్టమైనటువంటి గయ్యాళితనానికి, ఇటు గడసరితనానికి, పాత్రల యొక్క గడుసుతనానికి తెలుగు జనాల్లో ఆ తెలుగుల మనసుల్లో ఆ పాత్రలు ఆ సన్నివేశాలు ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచిపోయినట్టు ముద్ర వేసినటువంటి గుండక్క తెరపైకి రావడానికి ఎంతో కసరత్తు జరిగింది అని అంటారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ అగ్రశ్రేణి నటుల యొక్క వారి ఎవరూ కూడా వాళ్ళ హీరో చుట్టూ తిరగవలసినటువంటి టైటిల్ ఉంటుంది, లేకపోతే హీరోయిన్ చుట్టూ ఉండాలి. కానీ వీళ్ళెవరినీ కాని వాళ్ళెవరికీ కాకుండా ఒక గుండమ్మ టైటిల్ రోల్ను వేసినటువంటి సూర్యకాంతంతో విఖ్యాతిగా నిలిచినటువంటిది. విజయవారి యొక్క అధినేత బి నాగిరెడ్డి గారు, ఆయన ఎందుకంటే ఈ చిత్రానికి హక్కుల్ని పొందడంలో ఎవరి దగ్గర పొందారంటే అది తమిళ సినిమా మనకి మనే తుంబిద హెన్ను, మనే తుంబిద హెన్ను అనేటువంటి ఒక చిత్రం, అది కన్నడంలో కర్ణాటక ప్రాంతంలో అక్కడ గుండమ్మ అసలు కర్ణాటక ప్రాంతమైనటువంటి ఒక కన్నడ వనిత అచ్చ తెలుగు 16 అణాల తెలుగుదనంతో మనకి గుండమ్మ కథగా అవతరించింది. దీనికి మూలం అంటే అందరికీ తెలియనటువంటి ఒక విశిష్టం. నిజానికి ఆ కన్నడ వనిత అయినటువంటి ఆ మనే తుంబిద హెన్ను ఆ చిత్రం మన మాంత్రికుడు, జానపద మాంత్రికుడైనటువంటి విఠలాచార్య యొక్క చిత్రం అది. అది కన్నడంలోనూ విజయవంతంగానే అయింది. అయితే పరభాష హక్కులు ఎవరికి ఇవ్వాలంటే ఎన్నో సహకారాలు అందించారనేటువంటి ఆ కృతజ్ఞతతోటి నాగిరెడ్డికే హక్కుల్ని ఇచ్చారు విఠలాచార్య. ఆ హక్కులు పొందిన తర్వాత దాన్ని తెరపైకి పట్టాలపైకి ఎక్కించాలని అనేటువంటి ఆ పట్టుదల చాలా అనన్యమైనటువంటిది. ఎందుకంటే అది చక్రపాణి గారి దగ్గరికి వెళ్ళడం, నరసరాజు గారితో ముందుగా మాటల యొక్క వరవడి తీసుకోవడం, కథా కథనానికి మాటల వరవడి తీసుకోవడం, ఇలా ఎన్నో జరిగితే దానికి కూడా ఎంతో అవాంతరాలు రావడం జరిగింది. అయితే దాంట్లో ఉన్నటువంటిది ఏంటంటే అందులో కన్నడ చిత్రంలో ఉన్నటువంటి పాత్ర ఏదైతే ఉందో ఆ గుండమ్మ పాత్రది, ఆవిడకి ఒక సవితి కూతురు, మేనమామ కోపంతో రగిలిపోతూ ఉండడం, ఈ గుండమ్మకి బుద్ధి చెప్పాలన్నటువంటి ఆమె సొంత కూతురికి ఒక జైలు పక్షితో వివాహం జరిపించడం, తర్వాత ఈ కూతురికి ఒక పిచ్చివాడితోటి వివాహం జరిపించాలని చేయడం, ఇలాగా ఒక పిచ్చితనం, అవిటితనం ఇలాంటి వాటితో ఉంటే, అయితే ఇవన్నిటినీ కాదని ఈ రీమేక్లో ఒక సొంత కథ కాస్త పాత్రత కథనాల్ని మార్చి సృజనాత్మకంగా అందులో భాగంగా రచయిత డివి నరసరాజు గారు ఎంతో చర్చలు జరిపి మన చక్రపాణి గారు కానీ, నాగిరెడ్డి గారు కానీ, నరసరాజు గారు వీళ్ళందరితోటి అయిన తర్వాత దర్శకుడిని ఎవరు పెడదామా అనుకుంటే ముందు బిఎన్ రెడ్డి గారిని, కానీ మళ్ళీ నాగిరెడ్డి గారి మనసు మార్చుకుని పుల్లయ్య గారితో అయితే ఎలా ఉంటుంది అనుకున్నారు. కానీ నరసరాజు డైలాగ్ వెర్షన్స్ వాటికి కుదురుతుందా అనుకుంటూ ఆ సందేహంతో ఒక టీమును అనుకున్నటువంటిది వారికి చెప్పగానే పుల్లయ్య గారు నాకు ఇది నచ్చలేదు అని చెప్పడం జరుగుతుందో ఏం చేయాలా అనుకుంటూ ఆ కొంత సినిమా యొక్క ఈ ప్రస్తావన పక్కకి దారి పడితే అంతిమంగా చక్రపాణి గారి ఆమోదముద్ర లేకుండా ఏది విజయ వారి యొక్క చిత్రం రాదు కనుక ముఖ్యంగా ఈ పిచ్చి వాళ్ళ సన్నివేశాలు కానీ నాకు నచ్చలేదు అంటూ చక్రపాణి గారు నిర్బంధంగా చెప్పడమే కాకుండా నాగిరెడ్డి గారి పట్టుదల చూసి ఆ సినిమాని మళ్ళీ పట్టాలెక్కించడానికి ఆ కన్నడ కథని మొత్తం మార్చుకుని అచ్చమైనటువంటి తెలుగు కథనంతో కుటుంబ చిత్రంగా నాటకీయతోటి చాలా చక్కగా, ఎందుకంటే బెంగాలీ మీద చాలా పట్టున్నటువంటి చక్రపాణి గారు స్క్రిప్ట్ని మార్చేసుకుంటూ షేక్స్పియర్ యొక్క Taming of the Shrew అన్నటువంటి దాన్ని కొంత స్ఫూర్తిగా తీసుకుని అచ్చ తెలుగు కథతోటి చాలా సిద్ధం చేసుకుని దర్శకులుగా చాలా అద్భుతమైనటువంటి దర్శకులైనటువంటి కమలాకర కామేశ్వరరావు గారికి చేర్చడం జరిగితే, ఆ కమలాకర కామేశ్వరరావు గారు నిజానికి గుండమ్మ ఈ పాత్రని ఒక ముత్తైదులాగా అచ్చమైనటువంటి 16 అణాల తెలుగుదనంగా తీర్చిదిద్దాలనుకున్నారు. కానీ అయితే నరసరాజు గారు ఈ దర్శకుడు యొక్క దాంతో చర్చించినప్పుడు దానికి ముఖ్యంగా ఈ చక్రపాణి గారు కానీ మిగతా వాళ్ళు అనుకోవడంలో నాగిరెడ్డి గారు కానీ, ఎందుకు మనం ఆ పాత్రలో ఈ ముత్తైదువైనా ఇక్కడ ఆ నోరు వాయలేని వాడు కదా, ఈవిడ మొగుళ్ళకే మొగుళ్ళ ఉన్నటువంటి ఈవిడికి వేరే మొగుడిని పెట్టడం ఎందుకు, ఆ పాత్ర అనవసరం, నోరు వాయలేని పాత్ర ఉంటే ఏంటి తీసేస్తే ఏంటంటూ మధ్యలో వాడేందుకు అంటూ తీసేయడం జరిగింది. ఆ పాత్ర బదులు ఏం చేస్తారంటే ఈ గుండమ్మని విధవగా ఉంచినా కూడా ఆ గడుసుదనంతో నెట్టుకు రాగలిగినటువంటి ఒక మంచితనాన్ని గొప్పతనాన్ని చూపిస్తూనే ఆవిడలో ఈ పతిభక్తికి ఫోటో మీద దండతోటి అటు సావిత్రి కూతురు ఉన్నటువంటి ఆ పాత్రని చూపిస్తూ ఆ భక్తి అంతా అక్కడ ఫోటో మీద మాత్రం దండతో మార్చేశారు. ఇంకా వేరే పాత్ర అక్కర్లేదు, పెళ్ళానికి చెప్పలేనివాడు, మాట సమాధానం చెప్పలేనివాడు ఎందుకు ఆ పాత్ర ఉన్నా ఒకటే లేనా ఒకటే అండల్లో ఒక చమత్కారం, కానీ ఆ పాత్రను తీసేసి ఉండడం అదొక గొప్పగా మార్చేసి కుటుంబ కథా చిత్రంగా అచ్చమైన తెలుగు కథగా సిద్ధం చేసుకుని మొత్తానికి అందులో ఎన్టీఆర్ లాంటి అగ్రశ్రేణి నటుల్ని, ఏఎన్ఆర్ లాంటి అగ్రశ్రేణి నటుల్ని, ఎస్వీఆర్ని ఇలా వీళ్ళందరినీ పెట్టడం జరిగింది. కనుక ఎన్నో విశిష్టంగా లబ్ధప్రతిష్ఠులైనటువంటి ఆ నటీనటులతోటి ఒక విజయవంతమైనటువంటి ఇన్నాళ్ళకి కూడా చిరస్మరణీయంగా తిరస్మరణీయంగా చెప్పుకునేటువంటి ఈ చిత్రం రావడం చాలా విశేషం. ఎందుకంటే ఎప్పుడో 4 జూన్ 1962లో విడుదలైనటువంటి చిత్రం, కానీ ఈనాటికి ఎప్పటికీ కూడా తరతరాలకు ఒక వినోదాన్ని సందేశాన్ని పంచే ఒక నాటకీయత, ముఖ్యంగా ఎన్టీఆర్ చేత అప్పటికే ఎంతో అగ్రశ్రేణిగా ఉన్న ఆయన చేత నిక్కర్లు వేసుకుంటూ ఒక చిలిపితనంగా, ఒక గిలిగింతలు పెట్టేటువంటి గడుసుతనంగా ఉన్నటువంటి హాస్యంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ పాత్ర అసలుకి ఒక జమీందారు కొడుకైనా ఈ పాత్రలో ఎప్పుడైతే పిండి రుబ్బడం కానీ, లేచింది మహిళ లోకం అంటూ ఆ పాటల్లో కానీ, అలాగే అంతేకాకుండా మనకి చాలా ముఖ్యమైన పాటల్లో, ఎందుకంటే మంచి మంచి పాటలు ఉన్నటువంటిదే కనుక అటువంటి పాటల్లో మనకి చాలా ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఏంటంటే ఈ సావిత్రి ఎంతో మహానటి, ఆ సావిత్రి చేత ఒప్పిస్తూ ఎంతో విశిష్టమైనటువంటి కథనంతో సాగించడమే కాకుండా ఇటు ఏఎన్ఆర్, ఆ పక్కన ఏఎన్ఆర్ సూటు బూటుతో ఉంటాడు, ఇక్కడ ఎన్టీఆర్ హాఫ్ నిక్కర్, అలాగే ఒక 3/4 ప్యాంటు, ఇలాగ వీటితోటి ఉండేటువంటి పాత్రని నిజంగా చెప్పాలంటే ఒక సాహసమని చెప్పచ్చు అప్పటికి ఆ సాహసం. అంతేకాకుండా మనకి ఎంతో అలరించినటువంటిది పాట, ఎంతో వేషము మార్చెను భాష మార్చెను, అయినా మనిషి మారలేదు అంటూ మోసము నేర్చెను తలలే మార్చెను ఆత్మకాంక్ష తీరలేదు అంటూ ఎంతో ఒక గొప్ప సందేశంతో ఉన్నటువంటి పాటలు. అది పింగళి వారి యొక్క ఆ కలం మహిమ అని చెప్పచ్చు. అంతేకాకుండా ప్రేమయాత్రలకు ఆ కాశీ ప్రయాగలు ఎందుకు, బృందావనం ప్రేమయాత్రలకు ఆ బృందావనం విహారాలే కాదు, నా బృందావనం నందనాలే కాదు, ఆ చెలి చెంతనుండగా కులుకులకే చెలి చెంతనుండగా వేరే చింత ఎలా అన్నట్టుగా మనకి ఎంతో చక్కటి ఒక సృజనాత్మకమైనటువంటి కథా సందేశం దాన్ని చెప్పడం, కోలో కోలో ఎన్న కోలో అంటూ ఒక జానపద శైలిలో ఉన్నటువంటిది కనుకనే మాటలు పాటల్లో ఎప్పుడు కూడా వీరతాడు పింగళిదే అని చెప్పచ్చు. అంతేకాక ఇంకో విశేషం అంటే ఈ చిత్రంలో దానికి సంగీతం కూర్చిన వారు ఎవరో కాదు, గాన గంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ఆ స్వరశృతిలోనూ ఆయన యొక్క గానంలోనూ, ముఖ్యంగా సుశీలతో కలిసి ఆయన పాటల్లో కానీ ఎంతో చక్కటి హావభావ ప్రకటనలు ఉన్నటువంటి అగ్రశ్రేణి నటుల యొక్క ఆ విశిష్టం కనుకని ఆ కొమ్మలిద్దరూ మంచి జోడు అన్నట్టుగా ఇద్దరు జోడు కూడా అటు ఏఎన్ఆర్ జమునా జోడి అయినా ఇటు ఎన్టీఆర్ సావిత్రి జోడి అయినా చాలా ముఖ్యంగా దాంట్లో ఒక నాటకీయతతోటి ఎంతో విశిష్టంగా చేయడం, రమణారెడ్డి యొక్క హాస్యం, అందులో ఆయన ఎత్తులు కుయుక్తులు, రాజనాల యొక్క ఆ దుష్టత్వం, ముఖ్యంగా సూర్యకాంతంతో ఆ ఛాయాదేవి యొక్క ఇద్దరి యొక్క సంభాషణ ఎంత సహజంగా వాళ్ళిద్దరి మధ్య అది. అందుకని ఈ ఇల్లరికం వచ్చేటువంటి కాకుండా అల్లుడిరికంగా చివరికి కొసమెరుపుగా చేయడం, అందుకే కలిసిన మనసులు ఆ కలిమి ఆస్తులు అవే గొప్ప విషయం అని చెప్పడానికి ఎంత చక్కటి కథనమైనటువంటిది. కనుక వీరు ఎన్టీఆర్ ముఖ్యంగా ఎంతో ఒదిగి ఎదిగినటువంటి ఇది అని చెప్పచ్చు. అటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ సంగీతంలో కానీ ఇటు నాటకంలో కానీ కథల్లో కానీ అన్నిట్లో కూడా చాలా చక్కటి సన్నివేశాల్ని పండించినటువంటి గుండమ్మ కథ ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటుందని చెప్పచ్చు. మనకి ఆ కట్టు బొట్టు ఇవిట్ల యొక్క ఆ సృజనత్వం ఇటు ఎస్విఆర్ పాత్రలో కానీ ఆ హేమలత విషయంలో కానీ ఇవన్నిటి ఒక ఎత్తు అయితే మనకి చాలా ముఖ్యంగా ఎప్పటికీ కూడా చిత్రం ప్రారంభంలోనే తొలికోడి కూసినట్టుగా చూపిస్తూ ఎంత ఓర్మిగా అంటే చివరికి అసలు కాఫీ మమ్మీ అంటూ మేడ మించి దిక్కండా అన్ని పనులు చేయించుకునేటువంటి జమున పాత్రని అందులోంచి ఒక మార్పు ఏదైతే మనసు మార్పు కావాలో, మంచితనం వైపు మార్పు కావాలో, మనిషితనం వైపు మార్పు కావాలో ఆ సమాజానికి అంత చక్కటి సందేశాన్ని ఇస్తూ తీసినటువంటి ఒక చక్కటి చిత్రం కుటుంబ కథా చిత్రం అని చెప్పచ్చు, చక్కటి సందేశాత్మక చిత్రం అని చెప్పచ్చు. అటువంటి గుండమ్మ కథని మరొక్కసారి గుర్తు చేసుకునే అవకాశానికి ఆనందిస్తూ భవదీయుడు డాక్టర్.